అందరికీ నమస్తే అండి. నా ముందు వీడియోలో మీకు నా ఎలిమెంటరీ స్కూల్ అంతా పెట్టాను కదండి. నలభై ఐదు సంవత్సరాల తర్వాత మరలా నేను ఇంటర్మీడియట్ కాలేజ్కి వెళ్ళానండి. నా ఫ్రెండ్ కళ్యాణితో ఈ కాలేజీకి వెళ్ళాను. అసలు ఎంత ఆనందంగా ఉందో అండి, మళ్ళీ చిన్నపిల్లలు అయిపోయాను. చక్కగా అందరం గర్ల్స్ కాలేజ్ అండి ఇది. ఎటువంటి టెన్షన్స్ లేకుండా మంచి మంచి లెక్చరర్స్ ఉండేవారండి. నేను వెళ్ళిన ముందు రోజే మా ఇంగ్లీష్ లెక్చరర్ మాధవి గారు రిటైర్ అయ్యారట. మా బ్యాడ్ లక్. నా ఫ్రెండ్ కళ్యాణి తన ఫ్రెండ్ అయిన శ్రీలత గారి సాయంతో ఆ కాలేజీకి తీసుకెళ్లారండి. మేము ఇద్దరమే ఆ కాలేజీకి వెళ్తే క్రొత్తగా ఉన్న ప్రిన్సిపల్ గారు ఏమైనా అంటారేమో అని కొద్దిగా మనసులో బిడియం. శ్రీలత గారు చాలా మంచివారండి. పాపం మా కోసం మధ్యాహ్నం ఆవిడ ఇంటికి కూడా వెళ్లకుండా మేము చదువుకున్న రూమ్స్ చూపించారండి. ఎగ్జామ్స్ టైం కావడం వల్ల రూమ్స్ కొన్ని బంద్ ఉన్నాయి. చైర్స్ మీద నెంబర్స్ వేస్తారు కదండి. నా ఫ్రెండ్ కళ్యాణి శ్రీలత గారి పుణ్యమా నాకు నా కాలేజ్ అంతా చూపించారు. శ్రీలత గారు మాకు ఆ శ్రీలత గారికి ఆ దేవుడి దీవెనలు ఉండాలని మనసారా కోరుతున్నానండి. ఇక్కడ కాలేజీలో కూడా లంగా ఓణి పంజాబీ డ్రెస్సులు తప్పితే వేరే డ్రెస్సులు ఏవి వే వేయనిచ్చేవారు కాదు. ఇక్కడ క్యాంటీన్ కూడా ఉండేదండి. చక్కగా అప్పుడప్పుడు మేము బజ్జీలు తింటూ ఉండేవాళ్ళం. ఇదిగోండి మెట్టు మీద కూర్చునే వాళ్ళం. ఇక్కడ ఒకసారి ఒక ఇనాగ్రేషన్ ఫంక్షన్ అయింది. అక్కడ అందరూ తెల్ల చీరలు కట్టుకోవాలన్నారు. ఇదిగోండి దీపాలు పట్టుకొని చక్కగా తెల్ల చీరలతో ఆ ఫంక్షన్కి అటెండ్ అయ్యామండి. ఈ ఆనందం అండి, అంత పాత రోజుల్లోకి వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఇదిగోండి గ్రాడ్యుయేషన్ కాలేజ్ అండి. కొద్దిగా దూరం ఉందన్నమాట. ఏలూరులోనే శనివారపుపేట అనే ప్రదేశంలో సెంట్ ఆన్స్ అనే కాలేజ్ అండి. ఇది కూడా లేడీస్ కాలేజ్ అండి. చూడండి అప్పటికి ఇప్పటికీ ఒకేలా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫస్ట్ అటానమస్ బ్యాచ్ అండి మాది. శ్రీలత గారి సాయంతో ఈ కాలేజీకి కూడా వచ్చేసామండి. ఇక్కడ ఇంకో లెక్చరర్ గారు ఇందిర గారు కూడా మాతో ఎంతో అభిమానంగా మాట్లాడారండి. శ్రీలత గారు ఇందిర గారు ఈ కాలేజీకి ప్రిన్సిపల్ గారి వద్దకు తీసుకొని వెళ్ళారు. నాకు కొద్దిగా భయం వేసిందండి, అసలు మమ్మల్ని చూస్తారా అనిపించింది. కానీ ఆవిడ అభిమానం ఆదరణ నాకు జీవితాంతం గుర్తుండిపోయేలా చేసేయండి. అసలు ఎంతో బాగా నవ్వుతూ మా కాలేజు ప్లాటినం ప్లాటినం జూబ్లీ జరిగిందని నాకు నా ఫ్రెండ్కి గిఫ్ట్ ఇస్తుంటే మా ఇద్దరికి కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి అండి. నిజంగా ప్రతి సంవత్సరం డిసెంబర్లో ఓల్డ్ స్టూడెంట్స్ గ్యాదరింగ్ జరుగుతుంది, రండమ్మా అని కూడా ఆవిడ ఎంతో ఆనందంగా చెప్పారు. కానీ దూరంగా ఉండటం వల్ల వెళ్ళలేకపోతాం కదండి. ఆచార్య దేవోభవ అన్నట్లు ఎంత అభిమానంగా మాట్లాడుతుంటే మేము చిన్నపిల్లలమై మరలా వస్తామో రామో, ఈ స్కూల్కి కలుస్తామో లేదో అని ఆ ప్రిన్సిపల్ గారితో, ఇందిర గారితో, శ్రీలత గారితో, అందరు లెక్చరర్స్తో, పిల్లలతో సరదాగా ఫోటోలు దిగేశామండి. ఇందిర గారు చాలా చాలా ప్రకృతిని ప్రేమిస్తారు, యానిమల్స్, బర్డ్స్ ప్రేమిస్తారండి. మమ్మల్ని వాళ్ళ క్లాస్కు తీసుకొని వెళ్ళారు. నేను ఇందిర గారికి నా నా ఇంటికి మూడు వందల రామచిలుకలు వస్తాయండి అని, స్ట్రీట్ డాగ్స్ వస్తాయి, నేను ఇలా ఫ్రీ సేవలు చేసుకుంటానండి అని చెప్పగా ఆవిడ ఎంతో ఆనందపడిపోయి మా క్లాస్కు రండి, మీలాంటి మోటివేషన్ కల మేడమ్స్ వచ్చి మా పిల్లలకు మీరు మోటివేషన్గా ఇలా సేవలు చేసుకోండి అని చెప్పండి ఆవిడ ఎంతో ఆనందంగా క్లాస్కు తీసుకెళ్లారండి. అక్కడ నేను పావు గంట మా ఇంటికి రామచిలుకలు ఎలా వచ్చారు ఏంటి అవన్నీ ఇలా చెప్పుకున్నానండి.
నాకు చాలా ఆనందం వేసిందండి. ఇందిర గారికి కోటి ధన్యవాదములండి. మా కోసం లెక్చరర్స్, ముఖ్యంగా ప్రిన్సిపల్ గారు శ్రీలత గారు, ఇందిర గారు మా కోసం టైం తీసుకొని కాలేజ్ రూమ్స్ చూపించి చిన్నప్పటి మధురానుభూతులను మరలా మాకు జ్ఞాపకం తెప్పించిన మీ అందరికీ, నా ఫ్రెండ్ కళ్యాణికి కోటి వందనాలు. ఆ దేవుడు మీ అందరినీ చల్లగా చూడాలని మనసారా కోరుకుంటున్నానండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నా వీడియోని దయచేసి లైక్, share, subscribe చేయండి.
Eighty two eighty three batch senior, ninety one ninety two junior junior batch.
Bacha. So this college was established in nineteen fifty-three by Sisters of Saint Anne, and recently it finished it, uh, its uh, seventieth uh, Platinum Jubilee celebrations on fifteenth and sixteenth of December. Um, really, we all are fortunate enough to be to for studying here, and, and I am so fortunate enough for working here also. <laughs> Since nineteen ninety-nine, I did my graduation in ninety-one ninety-four. Mm, ninety-one ninety-four U G.
ఏలూరులో నేను నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఎల్కేజీ, యూకేజీ ఈ స్కూల్లోనే చదువుకున్నానండి. నాకు మా పిల్లలకి ఎప్పటి నుంచో ఈ స్కూల్ చూపించాలని మా ఫ్రెండ్తో ఈ స్కూల్కి వచ్చానమాట. యాభై ఐదు సంవత్సరాల తర్వాత మా స్కూల్ అంతా చూసుకుంటున్నాను నేను. ఎల్కేజీ నుంచి ట్వెల్త్ వరకు ఇదే స్కూల్లో, సెయింట్ తెరీసా స్కూల్ అనమాట. ఇక్కడ ఈ స్కూల్ సిస్టమ్స్ ఎంత బాగుంటాయో, మహా స్ట్రిక్ట్. ఎంత అసలు ఇక్కడ చదివిన వాళ్ళందరూ టాపర్స్ అయ్యారు. నాకు చాలా ఇష్టం అండి. ఈరోజు నా పిల్లల్ని నా ఫ్రెండ్తో వచ్చి, నా ఫ్రెండ్ ఏలూరులోనే సెటిల్ అయిపోయింది, నా ఫ్రెండ్తో వచ్చి దీని మా ఫ్రెండ్ సాయం ద్వారా నేను ఈ స్కూల్కి వచ్చి ఎంతో ఆనందాన్ని మా పిల్లలకి పంచుకుంటున్నానండి.